నమస్తే, welcome to special focus. అయోధ్య రాముని దివ్యాభరణాలు ఎన్ని? తయారీ కోసం చేసిన పరిశోధన ఏంటి? ఎలాంటి సంప్రదాయాన్ని పాటించారు? ఒక్కో నగకు ఒక్కో ప్రాముఖ్యత ఉందా? కిరీటంలో పొదిగిన రత్నాల కథ ఏంటి? బాలరాముడి నుదుటిపై వజ్రాలు పొదిగిన బంగారు తిలకం, మెడలో రత్నాల కాసులహారం, తలపై వజ్ర వైఢూర్యాలు పొదిగిన కిరీటం, పాదాల దగ్గర బంగారు కమలాలు, ఆయన మెడలో నిలువెత్తు బంగారు హారం. ఇలా ఒక్కో నగకు ఒక్కో ప్రత్యేకత. నవ్య దివ్య భవ్య మందిరంలో కొలువైన అయోధ్య రామయ్య ఆభరణాలు అబ్బురపరుస్తున్నాయి. ముద్దులొలికే బాలరాముడు స్వర్ణాలంకార భూషితుడై మంత్రముగ్ధుల్ని చేస్తున్నాడు.
అయోధ్య రాముని దివ్యాభరణాలు ఎన్ని? తయారీ కోసం చేసిన పరిశోధన ఏంటి? ఎలాంటి సంప్రదాయాన్ని పాటించారు? ఒక్కో నగకు ఒక్కో ప్రాముఖ్యత ఉందా? కిరీటంలో పొదిగిన రత్నాల కథ ఏంటి? కంఠాభరణానికి ఉన్న ప్రత్యేకతలు ఏవి? దైవిక అలంకరణలో పాదిక స్థానం ఏంటి? బాలరామయ్య ఆభరణాలకు ఎన్ని కోట్లు ఖర్చయింది? అయోధ్య ఆధ్యాత్మిక అద్భుతం, బాలరాముడు బంగారం, జగదాభిరాముడి ఆభరణాలు అంతకు మించి ఆకర్షణ. ముద్దులోలికే బాలరాముడి దివ్య రూపం మంత్రముగ్ధుల్ని చేస్తోంది. ఆభరణాలు మురిసిపోయేలా చేస్తున్నాయి. రామమందిరంలో కొలువుదీరిన సమయంలో ఎంతో విశిష్టత కలిగిన ఆభరణాలను అలంకరించారు. ఇందులో భాగంగా కిరీటం, కౌస్తుభమణి, విజయమాల, కాంత, పాదిక, నడుము పట్టి, కంచి, కంకణాలు, ఉంగరాలతో ముచ్చటగా ముగ్ధ మనోహరంగా తీర్చిదిద్దారు. ఇదే సమయంలో ఈ విగ్రహం నుదుటిపై వెండి, ఎరుపు తిలకాన్ని వజ్రాలు, కెంపులతో రూపొందించారు. ఆభరణాలు చూసిన భక్తులు ఎంత అద్భుతంగా తయారు చేశారో అని చెప్పుకుంటున్నారు. 5 ఏళ్ల ప్రాయంలో ఉన్న బాలుడు కావడంతో ఆడుకోవడం కోసం బొమ్మలను కూడా అందుబాటులో ఉంచారు. ఏనుగు, గుర్రం, ఒంటె, బండి వంటి వాటిని పెట్టారు. ఆధ్యాత్మికత, దైవికం ఉట్టిపడే విధంగా ఆభరణాలు, వస్త్రధారణలో రాములవారు మెరిసిపోతూ ఉన్నారు. ఆధ్యాత్మ రామాయణం, వాల్మీకి రామాయణం, రామచరిత మానస్, అలవందర్ స్తోత్రం వంటి గ్రంథాలలో రాముడి వైభవం ఎలా ఉంటుందో పరిశోధన చేసిన తర్వాత వాటి ఆధారంగా దివ్య ఆభరణాలు రూపొందించారు. యతీంద్ర మిశ్రా కాన్సెప్ట్ డైరెక్షన్ ప్రకారం ఈ ఆభరణాలని శ్రీ అంకుర్ ఆనంద్ సంస్థ లక్నోలోని హర్ష హైమల్ షియామ్ లాల్ జ్యువెలర్స్ రూపొందించారు. బాలరాముడు ధరించిన వస్త్రం కూడా ప్రత్యేకంగా తయారు చేయించారు. పసుపు ధోతి, ఎరుపు రంగు పతాక అంగవస్త్రాలు స్వచ్ఛమైన బంగారు జరీ దారాలతో అలంకరించారు. వాటి మీద విష్ణువు చిహ్నాలైన శంఖం, పద్మం, సుదర్శన చక్రం, నెమలి ఉన్నాయి. ఈ వస్త్రాలని అయోధ్యధాంలో పనిచేసిన ఢిల్లీ టెక్స్టైల్ డిజైనర్ మనీష్ త్రిపాఠి రూపొందించారు. అయోధ్యరాముడు ధరించిన ఆభరణాలకి ఒక్కోదానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంది.
కిరీటం. బాలరాముడికి పెట్టిన కిరీటం సుమారు 1 కిలో 700 గ్రాముల బరువు ఉంటుంది. 22 క్యారెట్ల బంగారంతో రూపొందించారు. 75 క్యారెట్ల డైమండ్లు, 135 క్యారెట్ల జాంబియన్ ఎమరాల్డ్, 262 క్యారెట్ల రూబీలతో దీన్ని తయారు చేశారు. 5.5 సంవత్సరాల బాలుడికి సరిపోయే విధంగా రూపొందించారు. ఈ కిరీటం మధ్యలో సూర్యభగవానుడి చిహ్నం ఉంటుంది. ఉత్తర భారతదేశ సంప్రదాయంలో బంగారంతో తయారు చేశారు. కుందల్. కిరీటానికి సరిపోలే విధంగా ఈ కుందల్ను తయారు చేశారు. నెమలి ఆకారంలో ఉంటాయి. వీటిని కూడా బంగారం, వజ్రాలు, రూబీస్, ఎమరాల్డ్తో అలంకరించారు. కంఠాభరణం. బాలరాముడికి పెట్టిన కంఠాభరణం మొత్తం రాళ్లతో పొదిగింది. దీని మధ్య భాగంలో కూడా సూర్యదేవుని బొమ్మ ఉంటుంది. ఇందులో ఎమరాల్డ్ తీగలు ఉంచారు. బంగారంతో దీన్ని తయారు చేశారు. అందులో వజ్రాలు, ఎమరాల్డ్ అమర్చారు. కౌస్తుభమణి. బాలరాముడి గుండెల మీద ఈ మణి ఉండే విధంగా చేశారు. ఇందులో మొత్తం రూబీలు, వజ్రాలతో తయారు చేశారు. విష్ణుమూర్తి అవతారాలన్నింటిలోనూ ఈ మణిహారం తప్పకుండా కనిపిస్తుంది. పాదిక. గొంతు కింది భాగంలో ఈ నెక్లెస్ పెట్టారు. వజ్రాలు, ఎమరాల్డ్, ముత్యాలు పొదిగిన హారాన్ని నాభి దగ్గర అలంకరించారు. 5 తీగల వజ్రం పెట్టారు. దీనికి ఒక పెద్ద పెండెంట్ జత చేశారు. విజయమాల. బాలరాముడు ధరించిన ఆభరణాల్లో ఇది చాలా పొడవైనది. కెంపులు పొదిగిన ఈ హారం విజయానికి చిహ్నంగా నిలుస్తుంది. వైష్ణవ సంప్రదాయ చిహ్నాలైన సుదర్శన చక్రం, కమలం, శంఖం, మంగళ కలశం దీనిలో ఉన్నాయి. దేవతలకు ఇష్టమైన పువ్వులు కమలం, చంప, పారిజాతం, తులసి, కుండగుర్తులు కూడా దీని మీద ఉన్నాయి. కంచి. రత్నాలతో తయారు చేసిన ఈ కంచి లేదా కర్దాని మణికట్టుకు వేశారు. బంగారంతో దీన్ని తయారు చేశారు. ఇందులోనూ వజ్రాలు, ముత్యాలు, ఎమరాల్డ్ పొదిగి ఉన్నాయి. స్వచ్ఛత భావాన్ని స్ఫురించేలా 5 చిన్న గంటలు కూడా అమర్చారు. ముత్యాలు, రూబీలు, ఎమరాల్డ్ తీగలు ఈ గంటల నుంచి వేలాడుతూ కనిపిస్తాయి. భుజబంద్. ఇవి రెండు చేతులకు వేశారు. బంగారం, విలువైన రత్నాలతో వీటిని రూపొందించారు. కంగన. రాళ్లతో చేసిన ఈ ఆభరణాలు రెండు చేతులకి వేశారు. ముద్రిక. బంగారం, రత్నాలు, ముత్యాలతో తయారు చేసిన ఉంగరాలు పెట్టారు. నుదుటి తిలకం. వజ్రాలు, రూబీస్తో రూపొందించిన తిలకం బాలరాముడి నుదుటన పెట్టారు. చడ లేదా పైంజనియా. బాలరాముడి పాదాలు, బొటనవేళ్లను అలంకరించిన ఆభరణాలు. వీటిని బంగారం, వజ్రాలు, కెంపులతో రూపొందించారు. బంగారు బాణం. ఎడమ చేతిలో బంగారంతో తయారు చేసిన విల్లు, కుడి చేతిలో బాణం ఏర్పాటు చేశారు. కాళ్ల దగ్గర బంగారంతో తయారు చేసిన కమలపూల దండ వేశారు. వీటితో పాటు బాలరాముడు ఆడుకునేందుకు వీలుగా ఏనుగు, గుర్రం, ఒంటె, బొమ్మబండి మొదలైన వాటిని పెట్టారు. ఇక శ్రీరాముడికి ఒక బంగారు గొడుగును కూడా తలపై అమర్చారు.
ఇలా అలంకరించిన అద్భుతమైన ఆభరణాలు చూపును తిప్పుకొనివ్వడం లేదు. నల్లని రామయ్య బంగారు నగలతో ముగ్ధ మనోహర రూపంలో ఆకట్టుకుంటున్నాడు. రామయ్యకు అలంకరించిన ఆభరణాలను దాదాపు 132 మంది కళాకారులు రెడీ చేశారు. దీనికోసం అవిశ్రాంతంగా శ్రమించారు. నుదుటి తిలకంగా బంగారు నామం, పచ్చల ఉంగరాలు, కంఠాభరణాలు, కిరీటం, కంకణాలు ఇలా సర్వాలంకార భూషితుడై భక్తులకు తన మొదటి దర్శనాన్నిచ్చాడు. బాలరామయ్యకు అలంకరించిన ఈ నగలలో 18,567 వజ్రాలు, 2,984 కెంపులు, 615 పచ్చలు, 439 అన్కట్ వజ్రాలు ఉన్నాయి.
అద్భుతమైన ఈ ఆభరణాలను ఎంతమంది కళాకారులు తయారు చేశారు? ఎక్కడ తయారు చేశారు? ఎంతకాలం పట్టింది? ధగధగా మెరుస్తూ మురిసిపోయేలా చేస్తున్న ఆభరణాల విలువ ఎన్ని కోట్లో ఇప్పుడు చూద్దాం.
కోట్లాది మంది భారతీయుల 5 శతాబ్దాల స్వప్నం సాకారమైంది. అయోధ్య రామమందిరంలో బాలరాముడు కొలువుదీరాడు. ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా రామ్లల్లాకు ప్రాణప్రతిష్ఠ చేశారు. సర్వాంగ సుందరంగా స్వర్ణాభరణాలంకృతుడైన బాలరాముడిని చూసి యావద్దేశం పులకించింది. రాముని రూపాన్ని కనులారా వీక్షించి మదినిండుగా నిక్షిప్తం చేసుకున్నారు. నిజంగా చిన్ని రామయ్యే ప్రేమగా చూస్తున్నట్లుగా ఉంది. జీవకళ ఉట్టిపడేలా విగ్రహాన్ని అరుణ్ యోగిరాజ్ చెక్కారు. వజ్రాలు పగడాలు పొదిగిన బంగారు ఆభరణాల అలంకరణతో బాలక్రామ్ మరింత శోభాయమానంగా వెలిగిపోతున్నాడు. వజ్రాలు పొదిగిన బంగారు తిలకాన్ని బాలరాముడి నుదుటిపై దిద్దారు. ఆయన మెడలో రత్నాల కాసులహారం, తలపై వజ్ర వైఢూర్యాలు పొదిగిన కిరీటం అలంకరించారు. రామ్లల్లా పాదాల దగ్గర బంగారు కమలాలను ఉంచారు. ఆయన మెడలో నిలువెత్తు బంగారు హారాన్ని అలంకరించారు. నడుముకు వజ్రాలు, విలువైన రాళ్లు పొదిగిన వడ్డాణం ధరింపజేశారు. ఇక చేతిలో ధనుర్బాణాలు, పట్టు పీతాంబరాలు ధరించి మరోసారి అయోధ్య నేలేందుకు వచ్చిన యువరాజులా బాలరాముడు దర్శనమిస్తున్నాడు. బాలరాముడికి అలంకరించిన ఆభరణాలు మిరుమిట్లు గొలుపుతున్నాయి. వజ్రాలు, కెంపులు, మరకతాలు పొదిగిన 14 రకాల ఆభరణాలను లక్నోకు చెందిన హర్ష హైమల్ శ్యామ్లాల్ జ్యువెలర్స్ తయారు చేసింది. ఇవి యంత్రాలతో కాకుండా చేతితో చేసినవే కావడం హైలైట్. వీటిలో తిలకం, ధనుస్సు, బాణం, కిరీటం, 5 పీటల విజయాహారాలు, వడ్డాణం, చేతిపట్టీలు, కడియాలు, కాలిమువ్వలు, ముద్రిక ఉన్నాయి. బాలరాముడికి అలంకరించిన ఆభరణాల వెనుక పెద్ద కథే ఉంది. ఎంతో పరిశోధన చేసి అధ్యయనాలు జరిపి ఆభరణాలను తీర్థక్షేత్ర ట్రస్ట్ తయారు చేయించింది. బాలరాముడికి ఎలాంటి ఆభరణాలు తయారు చేయించాలనే విషయమై శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ చాలా కసరత్తే చేసింది. ఇందుకోసం ఆధ్యాత్మ రామాయణం, వాల్మీకి రామాయణం, రామచరిత మానస్, అలవందర స్తోత్రాలను పరిగణనలోకి తీసుకుంది. వాటి పరిశోధన తర్వాతనే బాలరాముడికి అలంకరించి ఆభరణాలు తయారు చేయించినట్లు రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ తెలిపింది. బాలరాముడి ఆభరణాలను ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలోని అంకుర్ ఆనంద్కు చెందిన హర్ష హైమల్ శ్యామ్లాల్ జ్యువెలర్స్ వారు ఆభరణాలను డిజైన్ చేశారు. ముందుగా రామ్లల్లాను బనారసీ వస్త్రంతో అలంకరించారు.
పసుపు పచ్చ పంచెతో పాటు ఎరుపు రంగు అంగవస్త్రాన్ని ధరింపజేశారు. ఈ అంగవస్త్రాలను బంగారు వర్ణపు జరీతో తయారు చేశారు. దానిపై శంఖం, చక్రం, పద్మం, మయూర్లను ముద్రించారు. ఈ వస్త్రాలను ఢిల్లీకి చెందిన డిజైనర్ మనీష్ త్రిపాఠి స్వయంగా అయోధ్యలో ఉండి రూపొందించారు. అయోధ్య రామ్లల్లా విగ్రహానికి అలంకరించిన బంగారు కిరీటం విలువ 11 కోట్ల రూపాయలు. గుజరాత్లోని సూరత్కు చెందిన పారిశ్రామికవేత్త, గ్రీన్ ల్యాబ్స్ డైమండ్స్ అధినేత ముఖేష్ పటేల్ ఈ కిరీటాన్ని అందించారు. 6 కిలోల బరువున్న ఈ కిరీటంలో అత్యంత విలువైన రాళ్లను పొదిగారు. 4.5 కేజీల బంగారంతో పాటు చిన్న పెద్ద వజ్రాలు, కెంపులు, ముత్యాలు, నీలమణులతో తయారు చేశారు. సూరత్కు చెందిన కుశాల్ దాస్ జ్యువెలర్స్ యజమాని 3 కిలోల వెండి రామమందిర నమూనాలు తయారు చేసి అందించాడు. ముకుట్ అని పిలిచే రాముడి కిరీటాన్ని 1 కిలో 700 గ్రాముల బంగారంతో తయారు చేశారు. మరో అరకిలో బంగారంతో కిరీటం వెనుక చుట్టూ ఉండే హాలోను రూపొందించారు. ఈ కిరీటంలో 75 క్యారెట్ల వజ్రాలు, 135 క్యారెట్ల జాంబియన్ పచ్చలు, 262 క్యారెట్ల కెంపులు పొదిగారు. ఆ ముకుట్ మధ్యలో శ్రీరాముడి వంశమైన సూర్యవంశీ లోగోను ముద్రించారు. ఇక సుమారు 16 గ్రాములు ఉండే బాలరాముడి తిలకంలో 3 క్యారెట్ల సహజ వజ్రం, దాని చుట్టూ దాదాపు 10 క్యారెట్లు ఉండే చిన్న వజ్రాలు ఉంచారు. ఉంగరాల విషయానికొస్తే బాలరాముడి కుడి చేతి ఉంగరాన్ని 4 క్యారెట్ల వజ్రాలు, 33 పచ్చలు, 65 గ్రాముల బంగారంతో తయారు చేశారు. ఎడమ చేతి ఉంగరాన్ని 26 గ్రాముల రూబీ రింగ్లతో తయారు చేసి కెంపులు వజ్రాలు పొదిగారు. బంగారంతో చేసిన చిన్న గుండ్రని నెక్లెస్ 500 గ్రాముల బరువుంది. ఇందులో 50 క్యారెట్ల వజ్రాలు, 150 క్యారెట్ల కెంపులు, 380 క్యారెట్ల పచ్చలు పొదిగారు. ఇక రామ్లల్లా నడుము పట్టీని 750 గ్రాముల బంగారంతో తయారు చేయించారు. ఇందులో 70 క్యారెట్ల వజ్రాలు, 850 క్యారెట్ల కెంపులు పచ్చలు పొదిగారు. 850 గ్రాముల బరువైన చేతి కడియాలను 22 క్యారెట్ల బంగారంతో చేశారు. ఇందులో కూడా 100 క్యారెట్ల వజ్రాలు, 320 క్యారెట్ల కెంపులు పచ్చలు పొదిగారు. 400 గ్రాముల బంగారంతో వజ్రాలు కెంపులతో కాళ్లకు కడియాలు తయారు చేశారు. బాలరాముడు బంగారు నగలను ధరించి భక్తుల చూపులను పక్కకు తిప్పుకోనివ్వకుండా చేశాడు. International gemmological institute IGI certification పొందిన ఉత్తరప్రదేశ్ లక్నోలో ఉన్న హర్షహిమల్ శ్యామ్లాల్ జ్యువెలర్స్ సంస్థ ఈ అందమైన అద్భుతమైన నగలను రూపొందించింది. ఈ ఆభరణాల తయారీకి తాము హిందూ గ్రంథాలతో పాటు టీవీ షో రామాయణ్ నుంచి ప్రేరణ పొందామని చెప్పారు CEO Ankur Anand. మొత్తానికి బాలక్రామ్ ఆభరణాలు భక్తుల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. దేశంలో చాలా ఆలయాలు ఉన్నాయి. దేవుళ్ల విగ్రహాల్ని ఎన్నో ఆభరణాలతో అలంకరించారు. వజ్ర వైఢూర్యాలతో ముగ్ధ మనోహరంగా ఉన్నాయి. కానీ రామయ్య ఆభరణాలు సంథింగ్ స్పెషల్గా ఉన్నాయి. అందుకే భక్తులు వీటిపై ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్నారు.
వజ్రవైఢూర్యాలతో అలరారుతున్న బాలరాముని నగలకు చాలానే విశిష్టత ఉంది. ఇంత అద్భుతంగా ఆకట్టుకుంటున్న ఆభరణాల్ని పరిశోధన, అధ్యయనం తర్వాత రూపొందించారు.
ఆభరణాల్లోనే కాదు, అన్నింట్లోనూ అయోధ్య ఎంతో ప్రత్యేకతను సంతరించుకుంటోంది.
అటు ఆధ్యాత్మికంగా ఇటు నిర్మాణ కౌశలంగా రామాలయం ఒక సువర్ణాధ్యాయం. శ్రీరాముడి భవ్య మందిరం నవశకపు అద్భుతం. 500 ఏళ్ల కలల కోవెలను 1000 ఏళ్లైనా చెక్కు చెదరని రీతిలో ప్రకృతి విపత్తులను తట్టుకునేలా నిర్మించారు. నాగర శైలిలో శిల్పులు ఎంతో నైపుణ్యంతో నగిషీలద్దిన ఈ ఆలయం అజరామరంగా నిలిచిపోనుంది. ఈ సువిశాల ప్రాంగణాన్ని అనేక ఇంజనీరింగ్ సవాళ్లను అధిగమించి ప్రకృతికి చేటు కలగని రీతిలో నిర్మించారు. శ్రీరాముడి ఆభరణాల విషయంలోనూ అంతే శ్రద్ధ తీసుకున్నారు. దేవుళ్లలో ఒక్క శివుడు తప్ప అందరూ అలంకార ప్రియులే. అందరూ నగలు వేసుకునేవారే. మామూలుగా కాదు, 7 వారాల నగలు ధరిస్తారు. ఇందుకు అయోధ్య బాలరాముడు కూడా అతీతం కాదు. రామ్లల్లాకు ఏమేమి నగలు వేశారు అని చర్చించుకుంటున్నారు భక్తులు. అయోధ్యలో కొలువైన బాలరాముడి విగ్రహానికి 7 వారాల నగలు ధరింపజేశారు. వీటిని భక్తులే సమర్పించారు. ఈ నగల విలువ అక్షరాలా 428 కోట్లు. ఈ ఆభరణాలపై ఇప్పుడు చర్చ నడుస్తోంది. నీలమేఘశ్యాముడి నిండైన రూపానికి ఈ ఆభరణాలు మరింత అందాన్ని తెచ్చాయి. వాటిల్లో ఒకటి బంగారు వజ్రాల కిరీటం. శ్రీరామునికి ధరింపచేసిన ఆ కిరీటం ఆ విగ్రహానికి మరింత వన్నె తెచ్చింది. ఈ కిరీటాన్ని అందించింది ముఖేష్ పటేల్, గుజరాత్లోని సూరత్కు చెందిన వజ్రాల వ్యాపారి. రాములోరికి 11 కోట్ల విలువ చేసే కిరీటం అందించాడు. ముఖేష్ అక్కడ ల్యాబ్ డైమండ్ కంపెనీని నిర్వహిస్తున్నాడు. శ్రీరాముని ప్రతిష్టాపన మహోత్సవం సందర్భంగా తన తండ్రితో కలిసి అయోధ్యను సందర్శించి ఈ కిరీటాన్ని అందించారు. అయోధ్యలో రాముడు తలపై ధరించిన కిరీటం ఇదే. కేవలం కిరీటం రూపంలో మాత్రమే కాదు, తలుపులు, గర్భగుడి, త్రిశూలం, ఢమరు, పిల్లర్ల వంటి రూపాల్లో రామమందిరానికి భారీగా బంగారం విరాళం అందింది. అయోధ్య రామమందిర నిర్మాణానికి దేశ విదేశాల నుంచి భక్తులు విరాళాలిచ్చారు. రోజువారీ కూలీల దగ్గర నుంచి పెద్ద వ్యాపారుల వరకు తోచినంత అయోధ్య రాముడికి భక్తితో సమర్పించారు. దేశవ్యాప్తంగా చేపట్టిన విరాళాల సేకరణలో 20 లక్షల మంది కార్యకర్తలు 12 కోట్ల 70 లక్షల కుటుంబాల నుంచి 2100 కోట్లు సేకరించారని విహెచ్పి లెక్కలు చెబుతున్నాయి. భూరి విరాళం అందించిన వారిలో దిలీప్ కుమార్ వి లాఖీ, ఆయన కుటుంబం ముందు వరుసలో ఉంటుంది. సూరత్కు చెందిన ఈ వజ్రాల వ్యాపారి రాములోరికి 101 కేజీల బంగారాన్ని కానుకగా ఇచ్చినట్లు తెలుస్తోంది. దీని ప్రస్తుత మార్కెట్ విలువ 68 కోట్లు. ఈ బంగారాన్ని రామాలయ తలుపులు, గర్భగుడి, త్రిశూలం, డమరు, పిల్లర్లకు కేటాయించారు. విరాళాల్లో ఇప్పటి వరకు ఇదే అత్యధిక మొత్తం. దేశంలో విలువైన సంపద ఉన్న ప్రముఖ ఆలయాల్లో ఇదొకటి. ఈ దశాబ్ద కాలంలో ఇంత పెద్ద ఆలయాన్ని ఎక్కడా నిర్మించలేదు. రామమందిరాన్ని ఇంతవరకు ఎక్కడా చూడని ఒక కొత్త నిర్మాణ శైలిలో నిర్మించారు. ప్రశాంతతకు, పవిత్రతకు, శిల్ప నైపుణ్యానికి ప్రతీకగా ఈ ఆలయం కనిపిస్తుంది.
గర్భాలయంలో 5 అడుగులు ఎత్తు కలిగిన కృష్ణశిలతో మలిచిన విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. పద్మపీఠంపై నిలిచిన బాలరాముడి తేజస్సు బాలభానుడితో పోటీ పడుతోంది. ఒక చేతిలో ధనుస్సు, మరో చేతిలో విల్లు, నుదుటిన సూర్యతిలకం ధరించి చిరుమందహాసం చేస్తున్న అందాల రామయ్యను చూస్తే కనురెప్పలు కొట్టుకోవడం మానేస్తాయి. మనసులన్నీ అనుభూతుల అక్షయ పాత్రలవుతాయి. ధరించిన ఆభరణాలను, వస్త్రాలను శిల్పంలోనే మలచిన తీరు మంత్రముగ్ధులను చేస్తుంది. బాలరాముడికి 5-6 ఏళ్లు వచ్చే వరకు రామ్లల్లా అని పిలిచేవారట. దీంతో ఇక్కడి స్వామిని రామ్లల్లా అని కూడా పిలుస్తున్నారు. స్వామివారి చుట్టూ ఉన్న మకర తోరణంలో ఇరువైపులా దశావతార మూర్తులను మలిచారు. తలపై గల తోరణ భాగంలో శంకుచక్రాలు, ఓం, స్వస్తిక్ చిహ్నాలు, తల వెనుక భాగంలో తేజోమయ చక్రం కనిపిస్తున్నాయి. హనుమ, గరుత్మంతుడు సూక్ష్మ రూపాలు స్వామివారి పాదభాగంలో ఉన్నాయి. మైసూర్లోని హెగ్గే దేవన్కోట్లో లభించిన కృష్ణశిలలో యోగిరాజ్ అనే శిల్పకారుడు బాలరాముడి విగ్రహాన్ని తీర్చిదిద్దాడు. భారతీయులంతా ఇప్పుడు ఆయనను ప్రశంసిస్తున్నారు. ఆయన మలచిన దివ్య రూపాన్ని మనోవేదికపై నిలుపుకుంటున్నారు. చూపులతోనే స్వామివారి సన్నిధిలో దీపాలు పెడుతున్నారు. శ్రీరామ్ లల్లా విగ్రహాన్ని చూసి ప్రజలు భక్తి పారవస్యంలో మునిగితేలుతున్నారు. జీవకళ ఉట్టిపడేలా ఉన్న నిండైన విగ్రహాన్ని చూసి తరించిపోతున్నారు. 51 అంగుళాల ప్రతిమను చూసి ఆ రాముడు మళ్లీ తిరిగి వచ్చాడని సంబరపడిపోతున్నారు. నగుమోముతో, చిరుమందహాసపు రూపంతో ఆకర్షణీయంగా కనిపిస్తున్నాడు బాలరాముడు. చంద్రుడే అసూయపడే సౌందర్యం శ్రీరామచంద్రుడి సొంతం. అలాంటి ఆ స్వామి బాలరాముడిగా ఇప్పుడు అయోధ్యలో కొలువయ్యాడు. ముద్దులొలుకుతూ, ముచ్చట గొలుపుతూ మనసు మనస్సుకి మరింత చేరువయ్యాడు. శ్రీరాముడు మళ్లీ అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు ఏ స్థాయిలో సంబరాలు జరిగాయో ఊహించుకున్నవారు ఇప్పుడు ఆ సందడిని ప్రత్యక్షంగా చూస్తున్నారు. బాలరామయ్య ధరించిన ఆభరణాలు చూసి మురిసిపోతున్నారు. ఆధ్యాత్మిక చరిత్రలో ఆలయం ఒక అధ్యాయమైతే ఆభరణాల చరిత్రలో మరో అధ్యాయం. మరోవైపు నూతనంగా ప్రతిష్ఠించిన రామ్లల్లాను ఇకపై బాలక్రామ్గా పిలవనున్నారు. ఈ మేరకు ట్రస్ట్ పూజారి అరుణ్ దీక్షిత్ వెల్లడించారు. 22న ప్రతిష్ఠించిన శ్రీరాముడి విగ్రహానికి బాలక్రామ్గా పేరు పెట్టామన్నారు. అయోధ్యలో కొలువుదీరిన రామచంద్రమూర్తి 5 ఏళ్ల పసిబాలుడిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. అందుకే ఈ పేరును నిర్ణయించామని చెప్పారు. ఇకపై ఈ ఆలయాన్ని బాలక్రామ్ మందిరంగా పిలుస్తారు. అయోధ్యలో మరో చరిత్రాత్మక ఘట్టం మొదలైంది. సామాన్య భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. బాలరామయ్యను చూసేందుకు లక్షలాది భక్తులు అయోధ్యకు వస్తున్నారు. సామాన్యులకు దర్శనానికి అనుమతిచ్చిన రోజే దాదాపు 5 లక్షల మంది దర్శించుకున్నారు. ఏటా కనీసం 5 కోట్ల మంది వస్తారని అంచనా వేస్తున్నారు. గోల్డెన్ టెంపుల్, తిరుపతికి వచ్చేవారి కంటే ఇది ఎక్కువ. ఉత్తరప్రదేశ్లోని ఈ నగరంలో ఎయిర్పోర్ట్ సహా అన్ని వసతులు ఉన్నాయి. ఇందుకు 85,000 కోట్ల వరకు ఖర్చు చేశారు. దీంతో ఇక్కడ ఆర్థిక కార్యకలాపాలు ఊపందుకుంటాయని, టూరిస్టులు భారీగా వస్తారని బ్రోకరేజ్ జెఫరీస్ ఒక నివేదికలో అంచనా వేసింది.
అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్కు సంవత్సరానికి 3.5 కోట్ల మంది వరకు వస్తారు. తిరుపతి ఆలయాన్ని 3 కోట్ల మంది వరకు సందర్శిస్తారు. ప్రపంచవ్యాప్తంగా వాటికన్ నగరానికి ప్రతి సంవత్సరం 90 లక్షల మంది, సౌదీ అరేబియాలోని మక్కాకు దాదాపు 2 కోట్ల మంది పర్యాటకులు వస్తూ ఉంటారు. భారతదేశంలో ఇప్పటికీ మతపరమైన పర్యాటకం అతిపెద్ద పర్యాటక విభాగమని జెఫరీస్ తెలిపింది. అయోధ్య టూరిస్ట్ హాట్స్పాట్గా మారడం వల్ల హోటళ్లు, విమానయాన సంస్థలు, ఆతిథ్యం, ఎఫ్ఎంసీజీ, సిమెంట్ మొదలైన వాటితో సహా చాలా రంగాలు ప్రయోజనం పొందుతాయని ఈ బ్రోకరేజ్ సంస్థ తెలిపింది. మొత్తానికి అయోధ్య అన్నింట్లో తనదైన ప్రత్యేకతను సంతరించుకుంటోంది.